దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, నీతిమంతులు సింహము వలె ధైర్యముగా నుందురు. గమనించినట్లయితే గనక సింహము అడవికి రాజు. అంత మాత్రమే కాకుండా సింహము దేనికి కూడా భయపడదు, ఏ పరిస్థితికి కూడా అది భయపడదు. తన ఎదుట పెద్ద ఉపద్రవమే వస్తున్నప్పటికీ కూడా తనకంటే ఎంతో బలిష్టమైనటువంటి జంతువు తన ఎదుట ఉన్నప్పటికీ కూడా అది ఎంత మాత్రమును కూడా భయపడనే భయపడదు. రాజుల యొక్క హృదయాలు కూడా సింహపు గుండె వలె వారి యొక్క హృదయాలు ఉంటాయనేసి లేఖనం సెలవిస్తుంది. కాబట్టి అది దేనిని గురించి భయపడదు. ఎటువంటి పరిస్థితి ఎదురైనా అన్నిటిని కూడా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటుంది. కాబట్టి నీతిమంతుణ్ణి సింహం వలె ధైర్యంగా ఉంటారనేసి సింహంతో పోల్చడం జరిగింది. నీతిమంతుడు కూడా తన ఎదుట ఎటువంటి పెద్ద పరిస్థితి వచ్చినా, ఉపద్రవమైన, ప్రళయమైన, అంటే ఎటువంటి పరిస్థితి ఎదురైనా సరే నీతిమంతుడు దాని దేనిని చూడక ధైర్యంగా ఉంటాడు. ఎందుకనంటే తను ఆరాధిస్తున్న దేవుడు తనకు తోడై ఉంటాడనే నమ్మకంతో, తను ఆరాధిస్తున్నటువంటి దేవుడు తనకు నిశ్చయంగా సహాయం చేస్తాడు అనేటటువంటి నమ్మకంతో. అంత మాత్రమే కాదు ప్రియమైన దేవుని యొక్క జనాంగమా, నీతిమంతుడు నేను చనిపోయినా కూడా నిత్య జీవాన్ని నేను చేరగలుగుతాననే నమ్మిక, విశ్వాసం అతనికి ఉంటుంది. కాబట్టి అతనిని సింహము వలె సింహముతో పోల్చడం జరిగింది. కాబట్టి మనము కూడా నీతిమంతులుగా ఉండి సింహము వలె ధైర్యముగా ఉండి ప్రతి పరిస్థితిని కూడా ఎదుర్కోవడానికి సిద్ధంగా మనం ఉన్నట్లయితే కనుక అది మనకు మేలుకరంగా మారుతుంది. ప్రభు ఈ మాటను దీవించునుగాక. సర్వశక్తిమంతుడా యేసయ్యా, మీకు నేను కృతజ్ఞత స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. దయతో మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభు. స్తోత్రం. నీతిమంతులు సింహములే ధైర్యంగా ఉంటారనేసి లేఖనం సెలవిస్తూ ఉంది. ఆ ప్రకారంగానైనా మేమును నా తండ్రి స్తోత్రం ధైర్యంగా ఉండే కృప మాకు మీరు అనుగ్రహించి సహాయము చేయవలసిందిగా యేసయ్య నామంలో అడిగి పొందుకొని ఉన్నాము పవిత్ర తండ్రి. ఆమేన్, ఆమేన్.